హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ఆ, పిల్లలకు వాగుణింతం నేర్పించాం కదండి. తర్వాత మనము ఈరోజు వా తర్వాత వచ్చే అక్షరం ఏదైతే ఉంటుందో ఆ గుణింతాన్ని ఈరోజు పిల్లలకు నేర్పిద్దాం. మరి వా తర్వాత ఏమొస్తుందండి? షే. ఆ గుణింతాన్ని మనం నేర్పిద్దాం. గుణింతము షే. అయితే షే గుణింతమును మనము షా అనే చదవాల్సి వస్తుందండి. ష్- ఇప్పుడు చూడండి, నేను ఈ గుణింతము ఎలా రాయాలి, ఎలా చదవాలి, మరి ఈ గుణింతంతో ఈ వచ్చే పదాలు ఏవైతే ఉన్నాయో పిల్లలకు అవి కూడా మనము ఓరల్గా నేర్పిద్దాం. ష, షకు దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘమిస్తే షీ, షా కొమ్మిస్తే షు, షా కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకృత్వమిస్తే శ్రు, షాకృత్వం దీర్ఘమిస్తే శ్రూ, షాకేత్వమిస్తే షే, షాకేత్వం దీర్ఘమిస్తే షే, షాకిందైత్వమిస్తే షై, శాకోత్వమిస్తే షో, శాకోత్వం దీర్ఘమిస్తే షో, శాకౌత్వమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తానండి. ష, షకు దీర్ఘమిస్తే షా, షాగుడిస్తే షి, షాగుడు దీర్ఘమిస్తే షీ, షాకొమ్మిస్తే షు, షాకొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకృత్వమిస్తే శ్రు, షాకృత్వం దీర్ఘమిస్తే శ్రూ, శాకేత్వమిస్తే షే, శాకేత్వం దీర్ఘమిస్తే షే, శాకిందైత్వమిస్తే షై, శాకోత్వమిస్తే షో, శాకోత్వం దీర్ఘమిస్తే షో, శాకౌత్వమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షహ. అయితే మనము వర్ణమాలలో చదివేటప్పుడు షే అని చదువుతాం. ఇక్కడ దీర్ఘం వచ్చేసరికి షే, షేక్ దీర్ఘం ఇస్తే షే అన్నప్పుడు షే అన్నప్పుడు ఇలా అవుతుంది అనమాట. అందుకని మనము ష అనే మనము చదవాల్సి వస్తుంది. ష, ష దీర్ఘం ఇస్తే ష. అయితే దీంట్లో మనము షేకి షే, ష ఈ రెండు అక్షరాలతో వచ్చే పదాల మధ్య వ్యత్యాసాన్ని మనము తెలుసుకోవాలి. అదే మనం నేర్చుకుంటే సరిపోతుంది. పిల్లలకు అలా నేర్పించాలి.
ఇప్పుడు చూడండి, షేతోని మనకు ఏం పదం వస్తుందండి? ఈజీగా పిల్లలను ఆలోచింప చేయాలి, పిల్లల చేతనే మనం చెప్పించాలి. షేతోని శనగ, మనం శనగలు తింటాం కదండి, శనగ. నెక్స్ట్ ష దీర్ఘం ఇస్తే షా. మరి షాతోని ఏం పదం వస్తుందండి? శాంభవము, శాకాహారము. ఇలా షా ఖా శాకాహారము, శాకాహారము. వెజిటేరియన్స్ని శాకాహారులు అంటాం కదా, షా. నెక్స్ట్ షాకు గుడిస్తే షి. షీతోని మనకి ఏమొస్తుందండి? శిఖరం, శిఖరం, శిఖరం. షా కూడా దీర్ఘం ఇస్తే షీ. షీతోనేమొస్తుంది మనకు? శీతలం. చల్లగా ఉంటుంది కదండి, శీతలం, శీతాకాలము. నెక్స్ట్ షా కొమ్మిస్తే షు. మరి షూతో మనకి ఏమొస్తుంది పదము? శునకము. శునకము అంటే ఏంటిదండి? కుక్కను మనము శునకము, శునకము. మరి షూ షకం దీర్ఘం ఇస్తే షూతోనేమొస్తుంది? శూద్రుడు, శూద్రుడు. ఇంకా చ ఇంకా కొన్ని పదాలు వస్తాయి, అవి మనము ఆలోచించి పిల్లలకు చెప్పమా, పిల్లల చేత ఆలోచించి వాళ్ళ చేత చెప్పించాలి. వాళ్ళకు ఒకవేళ రాకపోతే మనం చెప్పాలి. నెక్స్ట్ శాకృత్వం ఇస్తే శ్రు. శాకృత్వం ఇస్తే శ్రు. శ్రుతోనేమొస్తుందండి? శృతి, శృంఖలాలు. చూడండి శృతి, మనకైతే పేరు చాలామంది పేర్లు ఉంటాయి. శృతి, శృతి. మరి శ్రూతోని మనకు రావు, షేతోని కూడా రాదు. శనగ అంటారు కానీ శనగ అని రాయలేము మనము, శనగ, శనగలు అంటాం. ఓకేనా అండి? నెక్స్ట్ శేషం. శేషం మనకు డివిజన్స్ చేసేటప్పుడు మనము దాంట్లో వస్తుంది శేషం.
శేషం. నెక్స్ట్ షై. షైతోనే ఏమొస్తుంది అంటే శైశవము. శైశవము బాల్యదశ, చిన్న పిల్లలు శైశవ దశ అంటారు. శై శై శవం శైశవము. ఇక్కడ సరిపోవట్లేదు. శైశవము శైశవము. నెక్స్ట్ షో. షాకోతం ఇస్తే షో. షోతో ఏమొస్తుందండి? శొంఠి. మనము టీలో వేసుకుంటాము శొంఠి. శొంఠి. నెక్స్ట్ షో. షాకోతం దీర్ఘం ఇస్తే షో. షోతోనేమొస్తుంది? శోధన. మనల్ని ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే ఎందుకు శోధిస్తున్నావు నన్ను అని అంటాం కదా, శోధన. శోధన. నెక్స్ట్ షౌ. శౌర్యము. శౌర్య శౌర్యము. శౌర్యము. నెక్స్ట్ షాక్షరం పడితే శం. శంతో ఏమొస్తుందండి? శంఖం. షాకు రెండు సున్నా పడితే షహ. ఇంకా దీంతో మనకు రాదు పదం. చూడండి, శనగ, షా శాఖాహారము, శిఖరం, శీతలం, శునకము, శూద్రుడు, శృతి. శృతోని మనకు పదాలు రావు, షేతోని కూడా రావు. శేషం షేతోని. శై శైశవము, శొంఠి శో శోధన, శౌ శౌర్యము, శం శంఖం. ఇలా పిల్లలకు మనము పదాలను నేర్పించాలండి. ఓకేనా? మరి ఇది షా గుణింతము. మనము వర్ణమాలలో ఈ అక్షరాన్ని షే అంటాము. గుణింతంలోకి వచ్చేసరికి మనం షా గుణింతము లానే చదువుతాము. అయితే ఇవి మాత్రం మనము ష శనగ అని అంటాము. మళ్ళీ ఇక్కడ శనగ అని అంటే ఈ కాలుగుంజ ష రాయొద్దు. మళ్ళీ దీంతో ఎలాంటి పదాలు వస్తాయో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
ఓకేనా అండి? మరి ఇలా పిల్లలకు నేర్పించండి. పిల్లలకు టైం ఇవ్వండి, వాళ్ళే ఆలోచించి చెప్పేటట్టుగా మీరు వాళ్ళని తయారు చేయండి. ఈజీగా పిల్లలు చెప్పగలుగుతారు. వాళ్ళకి గుణింతాలు కూడా చాలా వరకు వచ్చేసే ఉంటాయి. మనము ఇంకా నాలుగు ఐదు గుణింతాలు నేర్చుకుంటే గుణింతాలన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఈ గుణింతాలు వస్తే సగం తెలుగు వచ్చినట్టే పిల్లలకు. వర్ణమాల గుణింతాలు వస్తాయి. నెక్స్ట్ ఒత్తులు నేర్చుకుంటే ఇంకా కంప్లీట్గా వాళ్ళకు తెలుగు అనేది ఎలా రాయాలి, ఇంకా మనం వర్డ్స్ నేర్పించవచ్చు. గుణి ఒత్తులు నేర్పిస్తే రా నేర్పించవచ్చు, పదాలు కూడా నేర్పించవచ్చు. అయితే మనము పిల్లలకు ఈ విధంగా మనము నేర్పించాలి. ఓకేనా అండి? మరి మనము పదాలు ఆల్రెడీ వర్ణమాలతో వచ్చే పదాలు నేర్పించాము. ఇప్పుడు గుణింతాలు కూడా ఆల్మోస్ట్ మనకు నైంటీ పర్సెంట్ అయిపోయాయి. మరి ఈ గుణింతాలు చాలా ప్రాక్టీస్ చేయించండి, రాయించండి, చదివించండి. తెలుగు అనేది పిల్లలకు చక్కగా రావడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పిల్లలకు చేస్తారని అనుకుంటున్నానండి. వాళ్ళకి ప్రాక్టీస్ చేయించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.